Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీకు నీ మనసు ఎందుకో కంగారు పడుతుంది, నీకు ఏమైంది, అంత కంగారెందుకు చెప్పు? ఏదో జరిగిపోతుందని బెదిరిపోతున్నావు ఎందుకమ్మా? నేను నీవు నీ పక్కనుండగా, నేను నీ చెయ్యి పట్టుకుని ఉండగా నువ్వు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ సాయి ఎప్పుడూ నీ వెంటే ఉన్నాను. ఎందుకో తెలుసా? నువ్వు నన్నే మొక్కుతున్నావు, నన్నే తలుస్తున్నావు. నిద్ర లేచింది మొదలు సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్నప్పుడు నీ చెయ్యి వదులుతానా? నీ చెయ్యి నీ బాబా పట్టుకుని ఉన్నాడని మర్చిపోయావా? అప్పుడు కంగారెందుకు తల్లి? మనసులో ఇంత అలజడెందుకు? మనసు ఏదో అయిపోతున్నట్టు, నీ యొక్క గుండె ఆగిపోయినట్లు ఇంతగా భయపడి బాధపడిపోతున్నావు. నీ జీవితంలో ఏదైనా జరగాలంటే నీ బాబాని దాటి రావాలి, ఈ సాయిని దాటి రావాలి అని నీకు తెలుసా? గుర్తుంది కదా? అలాంటప్పుడు ఎందుకు ఇంత బెదిరిపోతున్నావు చెప్పు? నన్ను తలుచుకున్నప్పుడు నేను నీ వెంటే ఉండక మరి ఎక్కడుంటాను చెప్పు? నీకు అమాంతంగా ఈ యొక్క బాబా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. ఈ బాబా ఆశీర్వాదం నీకు అందింది అంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. నువ్వు ప్రతి గురువారం కూడా ఈ బాబాని మొక్కుతున్నావు. ఈ బాబాకి మంచిగా పసుపు రంగు పువ్వులను సమర్పిస్తున్నావు. నాకు నచ్చిన ప్రసాదం పెడుతున్నావు. బాబాకి ఈ వారం గోధుమతో పెడదాము, మరో వారం పాలతో పెడదాము, మరో వారం చక్కెరతో పెడదాము అని ఎన్నో రకాలుగా నువ్వు ఆలోచించి నా గురించి అంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు నా బిడ్డవైన నీ మీద నేను శ్రద్ధ తీసుకోకుండా ఉంటానా? నా వైపు ఒక్క అడుగు వేసిన వాళ్ళకి నేను వంద అడుగులు వాళ్ళ వైపు వేస్తానని నీకు ఎప్పుడో చెప్పాను. నేను సమాధి దగ్గర ఉన్నా కూడా, సమాధి లోపల ఉన్నా కూడా ఎప్పుడూ నా భక్తుల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా అన్నిటినీ సరిచేయటానికి, వారు ఉన్న సమస్యల నుంచి బయటపడేయటానికి ఎప్పుడూ కూడా నేను ముందుగానే ఉంటాను, చూస్తూనే ఉంటాను బిడ్డ. నీ యొక్క సంకల్పం అంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ సంకల్పం అనేది చాలా గొప్పది. నీ సంకల్పం ముందు నీకు ఏది కూడా అడ్డురాదు. అంటే నువ్వు నాకు ఇప్పుడు సమయం బాగలేదు, ముహూర్తాలు బాగలేవు, నా సమయమే బాగాలేదు, నా టైం బాగాలేదు అని బాధపడుతున్నావు కదా, అలాంటివి ఏమీ రావు. ఎందుకంటే నీకు గురుబలం లాంటి ఈ బాబా ఉండగా నీకు ఏ ముహూర్తాలు, ఏ చెడు కాలం ఏం చేస్తుందని చెప్పు. అవన్నీ చాలా చిన్నవి.
కాబట్టి ఈ సాయి బలం నీకు ముందుంది, ఈ నాన్న తోడు నీకుంది. విజయం నీకు ఆలస్యమైనా కూడా బాధపడవద్దు. నీ గెలుపు తప్పకుండా నీకు అందుతుంది. గెలుపు నీకు వస్తుంది అన్న మాట నువ్వు మరిచి ఎందుకు బాధపడటం? ఈ సాయి నీకు విజయాన్ని మాత్రమే అందిస్తానని చెప్పాను కదా, బాధపడవద్దమ్మా. అయితే ఇప్పటి వరకు ఎందుకు బాబా ఆలస్యమైంది, నాకు ఇన్ని కష్టాలు ఎందుకు అనే కదా. నీకున్న చెడు కర్మ అనేది తొలగిపోవాలమ్మా. ఆ తొలగిపోయేంత వరకు కొంచెం వేచి ఉన్నాను అంతే. నీ చెడు కర్మఫలం వెళ్ళిపోయింది, ఇక సంతోషపడు. ఇక నీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఓర్పుగా ఎంతో సహనంగా ఎదురు చూశావు. నీ సహనానికి నీ బాబా ఇస్తున్న ఒక బహుమానం అది చాలా ఉత్తమమైనది. అదేంటో తెలుసా? నీ కోరిక తీరడం. నువ్వు అనుకున్నది జరుగుతుంది, తప్పక జరుగుతుంది. నమ్ము, నమ్మకంగా మాత్రమే ఉండు. నువ్వు బతికుండగా ఇతరులను ఏడిపిస్తే నువ్వు పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మాటల ద్వారా మాటల ద్వారా అస్సలు బాధ పెట్టవద్దు. ఎందుకు బాబా నాకు ఈ మాట చెబుతున్నావని నన్ను ప్రశ్నించవచ్చు. ఏం లేదు తల్లి, నువ్వు కొంచెం తొందరపాటు తొందరపడి మాటలు అనేస్తూ ఉంటావు. ఆ ఒక్క తప్పు అనేది నువ్వు సరి చేసుకున్నావు అంటే నీ జీవితంలో నీకంటే ఉత్తమమైన వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు. కాబట్టి నువ్వు బతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే నువ్వు లే లేకపోయినా కూడా వారంతా బాధపడతారు, నిన్నే తలుచుకుంటారు, మంచిగా తలుచుకుంటారు. కాబట్టి బతికున్న నాళ్ళు నలుగురికి సహాయపడుతూ నవ్విస్తూ నవ్వుతూ బతకాలి. అదే కదా జీవితంలో ఆనందం, జీవిత మాధుర్యం. అదే కదా నీ యొక్క జీవితకి జీవితానికి ఒక సార్థకత కూడా. అందరితో బాగుండి అందరి మెప్పు పొందితే అదే కదా ఆనందం చెప్పు. నీ మనసు ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంచుకో. గందరగోళమైన ఆందోళనలు అవన్నీ పక్కన పెట్టేసి చాలా నిర్మలంగా ఉంచుకో. అప్పుడే లోపల ఉన్న ఆత్మ అనేది శాంతపడుతుంది. నీ యొక్క బాబా ఏం చెప్తున్నాను, నీ యొక్క ప్రశాంతతని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు అని. ఎలాంటి దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా వాటిని జయించాలే కానీ దుఃఖించకూడదు. జయాలు అపజయాలు లాభాలు నష్టాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని భయపడకూడదు. వాటిని చూసి సమంగా చూడగలగాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. నీలో ఉన్న అహంకారం అనేది తొలగిపోతుంది. అహంకారం కొద్దిగా ఉంటే కూడా భగవంతుడు దానిని ఎప్పుడూ మెచ్చడు, ఎప్పుడూ మెచ్చనే మెచ్చడు తల్లి. అవును, ఇక నీవు గెలవాలి అనుకుంటున్నావు కదా, నీవు సక్సెస్ అనేది నీ జీవితంలో రావాలి అనుకుంటున్నావు కదా, ఒక ఐదు సూత్రాలు చెబుతాను, ఒక ఐదు జీవిత సత్యాలు చెబుతాను. ఈ ఐదు జీవిత సత్యాలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ఐదు మంత్రాలని, ఐదు జీవిత సూత్రాలని నువ్వు పాటించావు అంటే నీకు ఎప్పుడూ గెలుపే, ఓటమి అన్నదే నీకు అస్సలు ఉండదు. అది డబ్బు పరంగా అయినా మరి ఏ ఇతర పోటీ పరంగా అయినా సరే విజయం మాత్రమే నీకుంటుంది. ముందు నీలో ఉన్న అలజడిని తొలగించు, నీలో ఉన్న అపనమ్మకాన్ని దూరం పెట్టు, నిన్ను నువ్వు నమ్ము, నువ్వు ఏదైనా సాధిస్తావు అని నమ్మకాన్ని పెంచుకో. ఫస్ట్ నీపై నీవు నమ్మకం అనేది ఉన్నప్పుడు ఇక ఎవ్వరూ ఏమీ చేయలేరు. అది ఓటమి అనేది నీ పక్కకే రాదు. కాబట్టి నిన్ను నువ్వు నమ్మి నీ మీద నమ్మకం పెంచుకో. నేను ఏదైనా చేయగలుగుతాను అని చేయగలుగుతాను అని సామర్థ్యం నీలో ఉండి నమ్మకం నీలో ఉంటే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. కాబట్టి నమ్మకాన్ని వదులుకోవద్దు. ఇక రెండవది కష్టపడటం. కష్టం కష్టే ఫలే అన్నారు బిడ్డ పెద్దలు. ఆ కష్టే ఫలే, కష్టానికి తగ్గ ఫలితం తప్పక వస్తుంది. కష్టపడటం అనేది నువ్వు చేస్తే విజయం తప్పకుండా నీకుంటుంది. విజయానికి కష్టం, శ్రమ తప్పనిసరిగా అవసరం. ఇక సహనం, ఎప్పుడూ నీ బాబా చెబుతూ ఉంటాను కదా, ఓర్పు ఓర్పు అని. ఆ సహనం అనేది నువ్వు అలవర్చుకుంటే ఫలితాలు వెంటనే రాకపోవచ్చు, కానీ నువ్వు సహనంతో ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా నువ్వు కోరుకున్న ఫలితం వస్తుంది. ఓపిక లేకుండా మధ్యలో ఆపేసావనుకో, ఇక నువ్వు గెలుపుని ఎలా రుచి చూస్తావో చెప్పు. కాబట్టి ఫలితాలు వెంటనే రావు, కొంచెం ప్రయత్నించాలి. దానికి ఓర్పు, సహనం కావాలి. ఆ ఓర్పు నీలో వీలైనంత పెంచుకో, అప్పుడు గెలుపు నీ సొంతమవుతుంది. ఇక నాలుగు, మొదలు పెట్టడం. అనుకుంటూ ఉండి ఒక విషయాన్ని అది మొదలు పెట్టకుండా ఉంటే ఎలా జరుగుతుంది? అనుకుంటూనే ఉంటావు, కానీ సమయం వెళ్ళిపోతూనే ఉంటుంది, రోజులు గడిచిపోతూనే ఉంటాయి, కానీ నువ్వు ఆరంభించవు. కాబట్టి ఫస్ట్ మొదలు పెట్టాలి. మొదట నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో దానికి ఆరంభ బీజం వేయాలి. సమయం వచ్చిన తర్వాత కాదు, నువ్వు ఎప్పుడైతే చెయ్యాలి అనుకుంటున్నావో అప్పుడే మొదలు పెట్టాలి. అప్పుడు మొదలు పెడితేనే నీకు సమయం వృధా కాదు. నువ్వు రోజులు తీసుకొని వెళ్తూ సమయాన్ని గడిపేస్తూ ఉంటే కాలం అయిపోతుంది, కానీ నీ కోరిక తీరుతుందా? నువ్వు విజయం వైపు అడుగులు వేస్తావా? అందువల్ల ఆరంభం ఆరంభం మొట్టమొదట చేయాలి. ఇక ఎప్పుడు కూడా దేన్ని వదిలిపెట్టకూడదు. అంటే Never give up. ఎప్పుడు కూడా వెనకంజ వేయకూడదు. ఒక్కసారి విఫలమైనా సరే ఆగిపోకూడదు, ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే నీకు గెలుపు అనేది వస్తుంది. ప్రయత్నించకుండా అక్కడే ఆగిపోతే, వెనుకంజ వేస్తే ఇక నీవు ముందుకు ఎలా వెళ్తావు? కాబట్టి ప్రయత్నం ప్రయత్నం అనేది చేస్తూ ఉంటే విజయం తప్పక నీ సొంతమవుతుంది. ఈ ఐదు సూత్రాలు నువ్వు పాటిస్తే ఇక నీకు ఓటమి అనేది ఎక్కడుంటుంది బిడ్డ? కాబట్టి ఓటమి అనేది నీలో భయాన్ని పెంచుతుంది. కాబట్టి నీకు భయం ఉండకూడదు. ఓటమి రాకూడదు అంటే ముందు భయాన్ని తొలగించేసేయి. గెలుస్తానని నమ్మకాన్ని పెంచుకో. నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. నువ్వు చేయాల్సింది మాత్రం శ్రద్ధగా నమ్మకంతో చేసుకుంటూ వెళ్ళు. ఫలితం అదే వస్తుంది. నువ్వు చేసిన కష్టానికి శ్రమకి ఈరోజు ఫలితం రాకపోయినా రేపు తప్పక వస్తుంది. కాబట్టి నీ బాబా మాటలు విన్నావు కదా, పాటించు, ఆచరించు, ఫలితం నీ సొంతం చేసుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.